హాయ్ అండి. చాలామంది వైట్ హెయిర్‌తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు కదండీ! అలాంటి వాళ్ళకి న్యాచురల్‌గా హెయిర్ కలర్‌ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మంచి హెయిర్ కలర్‌ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ హెయిర్ కలర్ అనేది మన హెయిర్ మీద చాలా మంచిగా పనిచేస్తుంది. న్యాచురల్‌గా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. Welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఈ హెయిర్ ప్యాక్ అనేది మన జుట్టు మీద చాలా ఎఫెక్టివ్‌గా పనిచేస్తుంది. వీడియోలోకి వెళ్తే ఇవి హెయిర్ కలర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ హెయిర్ ప్యాక్ అనేది న్యాచురల్గా ఎలాంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఇప్పుడు నేనేం చేస్తున్నానో చూడండి. దీనికి బిర్యానీ ఆకుల్ని తీసుకున్నానండి. బిర్యానీ ఆకులు అనేవి సాధారణంగా ఇంట్లోనే ఉంటూ ఉంటాయి కదా. ఈ బిర్యానీ ఆకుల్ని చక్కగా తీసుకొని వీటిని ఇలా చింపేసి దీంట్లో వేయాలన్నమాట. హాఫ్ హాఫ్ లాగా వేసేసుకోవాలి. ఎందుకంటే ఏగిన తర్వాత మనకి మిక్సీ పట్టడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచి అయితే వేస్తున్నానండి. మొత్తం ఇలా వేసిన తర్వాత ఈ బిర్యానీ ఆకులు అనేది చక్కగా ఏగేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ బిర్యానీ ఆకుతో మనకి మంచిగా ఎలాంటి కెమికల్ లేకుండా మంచి హెయిర్ ప్యాక్ హెయిర్ కలర్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. మంచి మన జుట్టు మీద ఉన్న తెల్ల వెంట్రుకలన్నీ పోయి నల్లగా అవ్వడానికి ఒక మంచి రెమెడీ అన్నమాట ఇది. దీనికి కావాల్సింది మెంతులు. అలాగే ఈ మెంతులు అనేవి మన జుట్టుకి నలుపు అవ్వడానికి మంచి హెల్ప్ అవుతాయండి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కలంజీ సీడ్స్ అండి. ఇవి నల్ల జీలకర్ర అంటారు కదా, అవి. ఈ వీటితో మనం మంచి హెయిర్ కలర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ హెయిర్ కలర్ అనేది చాలా మందికి మనం చాలా మంది బయట నుంచి కెమికల్స్ ఉన్న కలర్స్ని ఎక్కువగా తెస్తూ ఉంటారు కదా, అలా తేకుండా ఇంట్లోనే మనం ఈజీగా కలర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మూడింటితోటి. అంటే ఇంట్లోనే మీరు రెడీ చేసుకొని స్టోరేజ్ కూడా చేసి పెట్టుకోవచ్చండి. మనకు అవసరమైనప్పుడు కలిపి ఈ జుట్టుకి రాసేసుకుంటే సరిపోతుంది అనమాట. మంచి హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. ట్రై చేసేయండి. ముందుగా బిర్యానీ ఆకుల్ని చక్కగా గ్యాస్ మీద పెట్టేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇలా బాగా వేగేంత వరకు, నల్లగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ బిర్యానీ ఆకులు అనేది వేగేటప్పుడు కొంచెం పొగలాగా వస్తూ ఉంటుందండి. ఇవి వేగిన తర్వాత మనకి ఏంటంటే ఇంట్లో ఉన్న దోమలు ఉన్నా సరే చక్కగా దోమలు అనేవి కూడా బయటికి వెళ్ళిపోతాయి అనమాట. ఇది ఏగుతున్న కొద్ది మంచి స్మెల్ అనేది అయితే వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఈ హెయిర్ ప్యాక్ అనేది మన హెయిర్ మీద మంచి ఎఫెక్టివ్గా పనిచేసి, మనం ఎన్నెన్నో కొంటూ ఉంటామండి బయట హెయిర్ అనేది.
కలర్స్ అనేవి అవన్నీ కూడా కెమికల్సే ఉంటాయండి. మన తలకి అంత మంచిది కాదనమాట. ఇలా న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి హెయిర్కి అనేది కెమికల్స్ లేకుండా ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ఇలా బిర్యానీ ఆకుని వేయించుకోవాలి. అలా ఇలా నల్లగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఈ వీడియో అనేది తప్పకుండా బాగా యూజ్ అవుతుంది. ఈ మధ్య కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా చాలా మందికి వైట్ హెయిర్స్ వస్తున్నాయి కదా, వాళ్ళకి మాత్రం తప్పకుండా యూజ్ అవుతుందండి వీడియో. ఇలా మొత్తం కూడా బ్లాక్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. ఈ బిర్యానీ ఆకులు ఇలా వేగుతున్నప్పుడు మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇలా పొగ వచ్చే టైంలో మనకి ఏదన్నా ఇంట్లో దోమలు ఉన్నా సరే బయటకు వెళ్ళిపోతాయి అనమాట. ఈ బిర్యానీ ఆకు వల్ల అంత ప్రయోజనాలు అయితే ఉన్నాయి. తర్వాత దీంట్లో కొంచెం ఒక స్పూను మెంతులు వేసుకున్నానండి. రెండు స్పూన్లు మెంతులు, అలాగే ఒక స్పూను కలంజీ గింజలు, నల్ల జీలకర్ర అంటారు కదా, హాఫ్ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఒక స్పూన్ మీద హాఫ్ వేసుకొని బాగా వేడెక్కేంత వరకు కూడా ఇలా కలుపుకుంటున్నాను. దీంట్లోనే గుప్పడి కరివేపాకును కూడా వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ కరివేపాకు ఉంటే వేసుకోండి. నేనైతే కొంచెం వెండిందే వేసుకుంటున్నాను. ఇవి నల్లగా మాడినంత వరకు బ్లాక్ అవ్వాలన్నమాట. బ్లాక్ అయ్యేంత వరకు కూడా ఇలా తిప్పుకుంటూనే ఉండాలన్నమాట. ఇది మంచి హెయిర్ ప్యాక్ అండి. చక్కగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో చిన్న పెద్దతో బా లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి ముందు అలాగే చెంపలెమ్మటి ఎక్కువగా వస్తున్నాయి కదా ఈ తెల్ల జుట్టు అనేది. ఈ తెల్ల జుట్టు అనేది రాకుండా మంచిగా ఈ మనం ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చండి. మీకు ఎంత కావాలంటే అంత ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. నేనేంటంటే నాకు ఎంతైతే కావాలో అంత ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం వేగేంత వరకు వేయించుకోవాలి. చూసారా, మొత్తం నల్లగా మారిపోతుంది. ఇలా నల్లగా అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి హెయిర్ ప్యాక్ అనేది రెడీ అవుతుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అలా చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది, మీరు కూడా తయారు చేసుకోగలుగుతారనమాట. ఇది మనం బయట నుంచి ఎన్నో క్రీమ్స్ అండి, నిజంగా మన హెయిర్కి అంత మంచిది కాదు. ఇలా మనంతట మనమే ఇంట్లో మన చేతులతో మనమే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల ఎలాంటి కెమికల్ లేని హెయిర్ కలర్ అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత ఐదు పది నిమిషాలు అయిన తర్వాత మంచిగా అంతా కూడా చల్లారిన తర్వాత ఇదన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. మంచి మెత్తటి పొడి అయ్యేంత వరకు చక్కగా ఇలా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టాక చూపిస్తాను, చూసేయండి. చూసారా ఎంత మెత్తగా వచ్చేసిందో.
ఇలా వచ్చిన దాన్ని చక్కగా ఒక దాంట్లో వేసి జల్లెడ పట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇది మనకి హెయిర్ అనేది సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమీ ఉండదండి. మనం చేతులతో మనం చేసుకుంటున్నాం కాబట్టి మన హెయిర్ నల్లగా ఉండడానికి, తెల్ల ఎంట్రుకలతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ హెయిర్ ప్యాక్ని వేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుందండి. చక్కగా ఇలా మీరు ప్యాక్ని వేసుకోండి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఒకసారి జల్లించుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనకి మంచి మెత్తటి పౌడర్ టైప్లో వస్తుంది. ఇలా ఈ విధంగా చేసుకోవాలి. చూడండి ఎలా వస్తుందో. మనం ఎన్నో రకాల బయట నుంచి షాంపూస్ అని, కలర్స్ అని అన్నీ మనం హెయిర్కి అప్లై చేసుకోవడం అంత మంచిది కాదండి. ఇలా మన చేతులతో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ మనం చక్కగా రెడీ చేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకున్నామంటే ఎమర్జెన్సీలో కూడా ఆ పౌడర్ని తీసి చక్కగా కొబ్బరి నూనెలో కలిపేసి మనం హెయిర్కి రాసుకోవచ్చు అనమాట. అలా రాసుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది మంచి గ్రోత్, ఎలాంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా మనంతట మనమే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఈ హెయిర్ ప్యాక్ని చాలా ఈజీగానే రెడీ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా కొంచెమే తీసుకున్నానండి నేను మీకు చూపించడం కోసం. చూసారా, మెత్తగా వచ్చిందనమాట పౌడరు. ఇప్పుడు నేను ఏంటంటే దీంట్లో కొంచెం ఆవ నూనె ఉంటే వేసుకోండి. నేనైతే మీకు కొబ్బరి నూనెతోనే చూపిస్తున్నాను అనమాట. ఆవ నూనె వేసుకోవడం వల్ల ఉన్న వాళ్ళు ఆవ నూనె వేసుకోండి. ఆవ నూనె అవైలబుల్గా లేని వాళ్ళు ఇలా కొబ్బరి నూనెలో మిక్స్ చేసి కూడా కొంచెం కొబ్బరి నూనెను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. కొబ్బరి నూనె లేని వాళ్ళు చక్కగా ఆవ నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చండి. అవైలబుల్గా లేని వాళ్ళు ఆవ నూనెని యాడ్ చేయొచ్చు. కొబ్బరి నూనె అయినా ఆవ నూనె అయినా రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత చక్కగా మన ఎక్కడైతే మనకి వైట్ వైట్ హెయిర్ అనేది ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ ఏదైతే మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమం ఉందో అది రాసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు రాసి కూడా చూపిస్తాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఫేస్కి ఎక్కడ కూడా అంటదు. ఇదిగో చూసారా, ఇవన్నీ వైట్ హెయిర్స్ అయితే ఉన్నాయండి. ఈ వైట్ హెయిర్స్ మీద ఏదైతే మనం రెడీ చేసుకున్నామో ఆ క్రీమ్ని ఇలా రాసేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవండి. చక్కగా మనం అంటుకోదు అసలు, రాస్తున్నా సరే మనకి చక్కగా డ్రై అయిపోతుందండి. చూసారా, ఎక్కడ కూడా అంటుకోవట్లేదు. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇలా ఎక్కడ మనకి తెల్ల ఎంట్రుకలు అనేది ఎక్కువగా మనకి ముందు భాగంలోనే చెంపలెమ్మట ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, ఆ ప్రదేశంలో చక్కగా ఏదైతే మనం రెమెడీని రెడీ చేసుకున్నామో చక్కగా ఇలా రాసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం అంతా కూడా రాసేసుకుని మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. చక్కగా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఎలాంటి కెమికల్ లేకుండా ఇలా న్యాచురల్గా ఎలాంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే రెడీ చేసుకున్న ఈ కలర్ని తలకి చక్కగా ఇలా ఎక్కడైతే తల వెంట్రుకలు ఉన్నాయో తెల్ల వెంట్రుకలు ఉన్న ప్లేస్లో చక్కగా ఈ కలర్ని అప్లై చేసుకోవాలండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చక్కగా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా, తలకి మనం పెట్టుకున్న కొద్దీ తలకి చక్కగా ఎండిపోతుంది అనమాట. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. చక్కగా మీరు యూజ్ చేయొచ్చు. ఇది ఎక్కువగా రెడీ చేసుకొని మనం ఒక డబ్బాలో స్టోరేజ్ కూడా చేసి పెట్టుకోవచ్చు. దానివల్ల మనకి ఎటన్నా వెళ్ళేటప్పుడు ఎమర్జెన్సీలో యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, మీ friends and family members share చేయండి.